సంగారెడ్డి మండలం ఇర్కిపల్లి గ్రామంలో ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఇర్కిపల్లి గ్రామంలో పాములు కలకలం సృష్టిస్తున్నాయి. ఇక పాఠశాలలోని పిల్లలు తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు. పాఠశాల ఆవరణలో పల్లె ప్రకృతి వనం పేరిట పాఠశాల ఆవరణలో నర్సరీలు అనే అనేకమైన మొక్కలు, ఈ మొక్కలను పెంచడం వల్ల స్కూల్ ఆవరణలోకి పాములు రావడం జరుగుతుందని అన్నారు. ఇక దీంతో పిల్లలు వారి తల్లిదండ్రులు భయాందోళనకు చెందుతున్నారు. స్కూల్ ఆవరణలోనే అంగన్వాడీ కేంద్రం ఉండటం వల్ల గర్భిణీ స్త్రీలు స్కూల్ ఆవరణలోకి వెళ్ళడానికి భయపడుతున్నారు. ఈ సమస్యను ఏ ప్రభుత్వం అధికారికంగా గ్రామంలోనూ ఇక ప్రజాప్రతినిధులు కానీ దీనిపైన చర్యలు తీసుకోవడం లేదు. ఈ సమస్య ఇలాగే కొనసాగితే గ్రామంలోని ప్రజలు తమ పిల్లలను ప్రైవేట్ రంగం వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ సమస్యపైనే త్వరలోనే పరిష్కరించాలని పంచాయతీ సెక్రటరీ, గ్రామ పెద్దలు మరియు అంబేద్కర్ యువజన గ్రామ సంఘం యువకులు డిమాండ్ చేస్తున్నారు.
కొట్టినప్పుడు ఇట్లా మనిషి వచ్చేటట్టు
ఏం పాము?
పింజర
ఇంజరా కానీ విలేజ్ సెక్రటరీ వస్తుంది కదా, ఆమెకు చెప్పుండి స్కూల్ కాడనే కొట్టినాం పాము,
చెప్పినాము మరి మేము ఎంత చీదిగిటుందని చెప్తున్నాము.
అది చెప్తామే చెప్తే వింటలేదు జరా.
స్కూల్ కాడనే కొట్టినాము చెప్పుండి, కాదంటే కలెక్టర్ దాకా పెడతాము.
ఆ చెట్లు పీకేమో మొత్తం తీసేయమంటే కాల్ చేసామంటే చేస్తలేదు జర.
వాళ్ళకు
అన్నిటికీ అవి ఉన్నాయి, పిల్లలు ఉరుకుతారు ఇటు, మేము అదే చెప్తున్నాం పిల్లలకి.
నేనే కొట్టిన దీన్ని పాముని.
అరే
అట్లా అట్లా వెళ్ళి మా ఇంటికి వచ్చిందంట.
అరే
కొట్టి చూపించు, నేను లేకుంటే ఊరిపోయినా.
విలేజ్ సెక్రటరీ పెట్టు. అదే చెప్తున్నా, ఇవన్నీ చీదులు ఉన్నాయి అవన్నీ.